క్రీస్తునందున ప్రియులారా, ప్రభువైన యేసు క్రీస్తునామమున మీకు అందరికీ మా ప్రేమవందనములు, శుభములు. ఎలా ఉన్నారు ప్రియులారా? బాగున్నారా? మరి ఈ దినము దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకున్నట్టు ఎట్లనో మనము కొన్ని విషయాలు గమనిద్దాం. దేవుని చిత్తాన్ని దేవుని యొక్క వాక్యము చదవడం ద్వారా, వినడం ద్వారా తెలుసుకోవచ్చు ప్రియులారా. పరిస్థితుల ద్వారా ఆయన ఏమి చెప్తున్నాడో మనము తెలుసుకోవాలి. ఇతరుల యొక్క సమాలోచనలను, ఆలోచనలను మనము వినటం ద్వారా దేవుని యొక్క చిత్తము తెలుసుకోవచ్చు. దేవుని చిత్తం అంటే ఏమిటో తెలుసుకుందాం. దేవుని చిత్తమును ఎలా తెలుసుకోగలము? ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పన్నెండు పదమూడు వచనాల ప్రకారము, కాగా నా ప్రియులారా, మీరు ఎల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకునుడి. కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదో అధ్యాయము ముప్పై నూట ముప్పై వచనం ప్రకారము, నీ వాక్యములు వెల్లడవుటతోడనే వెలుగు కలుగును, అవి తెలివిలేని వారికి తెలివిని కలిగించును. మొదటి తెస్సలోనిక పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనం ప్రకారము, మీరు పరిశుద్ధులగుటయే అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని యొక్క చిత్తము. మొదటి తెస్సలోని పత్రిక ఐదో అధ్యాయము పదహైదు నుంచి పద్దెనిమిది వచనాల ప్రకారము, కీడుకు ప్రతి కీడు చేయకుండుటయే దేవుని చిత్తము. ఇతరులకు మంచి జరుగునట్లుగా చూడటమే దేవుని చిత్తము. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండటమే దేవుని చిత్తము. విడవక ప్రార్థన చేయటమే దేవుని యొక్క చిత్తము. ఎప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా ఉండటమే దేవుని యొక్క చిత్తము. బాధను అనుభవించుటయే దేవుని యొక్క చిత్తమై ఉన్నది. మొదటి కొరింథీ ఏడవ అధ్యాయము ప్రియులారా చదవండి. రెండవ కొరింథీ ఆరో అధ్యాయము పద్నాలుగవ వచనం, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి. నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము? వెలుగునకు చీకటితో ఏమి పొత్తు? క్రీస్తునకు బెలియాలతో ఏమి సంబంధము? దేవుని చిత్తాన్ని గ్రహించిన వ్యక్తుల సలహాలు సూచనలు పాటించవలసిన వారంగా ఉన్నాం ప్రియులారా. సామెతల గ్రంథం ఇరవై అధ్యాయము ఐదవ వచనం, నరుని హృదయాల ఆలోచన లోతు నీళ్ళ వంటిది, వివేకం గలవాడు దానిని పైకి చేదుకొనును. ఇనుము ఇనుమును పదును చేయునట్లుగా ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని పదును చేయును. సామెతల గ్రంథం ఇరవై ఏడో అధ్యాయము పదిహేడు పంతొమ్మిది వచనాల ప్రకారం, ఇనుము చేత ఇనుము పదునగును, అట్లు ఒకడు తన చెలికానికి వివేకము పుట్టించును.
నీటిలో ముఖమునకు ముఖము కనబడునట్లు ఒకని మనస్సునకు మరొకని మనస్సు కనబడును. మన జీవితంలో దేవుని యొక్క చిత్తం, దేవునితో నడవటం. సామెతల గ్రంథం మూడో అధ్యాయము ఐదు నుంచి ఆరు వచనాలు. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకము ఉంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. Hallelujah. God bless you all.